పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మహి సన్నిధస్వ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ అలవేలమంగ పద్మావతి అమ్మవారి యొక్క దివ్య కార్తీక బ్రహ్మోత్సవ వేడుకల్లో భాగంగా నేటి రోజున అమ్మవారు తన భక్తులందరికీ కూడా ముత్యాల పందిరిలో చక్కనైనటువంటి సుందర సన్మోహనాకృతిరాలై పద్మాసన స్థితి అయి అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. అదిగో దర్శించిన వారికి కనుల భాగ్యమే కదా. ఆహా, ఎంతటి సుందర సన్మోహన స్వరూపము. అదిగో తన యొక్క రెండు రెండు చేతుల యందు పద్మముల్ని ధరించి మరొక చేతిలో అభయాన్ని, మరొక చేతిలో వరదహస్తముతో చక్కగా భక్తులకి కనువిందు చేస్తున్నది జగన్మాత. దర్శించండి. అదిగో అమ్మవారిని చక్కగా తన యొక్క భక్తుల్ని రక్షించడం కోసమే ఈ విధంగా కీర్తిస్తున్నారు అమ్మవారిని. ఏ విధంగా అంటే నమామి ధర్మ నిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం అని చెప్పి చక్కగా లక్ష్మీ స్తోత్రములో వివిధ విధములుగా అమ్మవారిని కీర్తిస్తూ ఆవిడ యొక్క వైభవాన్ని మనందరం కూడా తెలుసుకుంటూ ఉన్నాం. ప్రతి నిత్యము కూడా ఆ యొక్క లక్ష్మీ అష్టోత్తరం చదవడం వల్ల మాత్రము చేత అమ్మవారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షానికి మనం అందరూ కూడా పాత్రులవుతూ ఉన్నాము. ఈరోజు చక్కగా ముత్యాల పందిరిలో అమ్మవారు తన బిడ్డలైనటువంటి భక్తులని కనువిందులు చేస్తూ ఆనంద పరవశంలో అందరినీ కూడా తేలియాడుస్తూ ఉన్నది. అదిగో తిరుమాడ వీధులలో ఎంతో చక్కగా విహరిస్తూ భక్తులకి తన యొక్క దివ్యానుగ్రహాన్ని ప్రసాదిస్తున్నది. అటు పక్కన అధ్యాపకులు అయినటువంటి వేద బ్రాహ్మణులు వైష్ణవ వైష్ణవ భక్తులు సాత్మోరే అనేటువంటి దివ్య ప్రబంధ పాసురములను పఠిస్తూ ఉండగా, మరొక పక్కన చక్కగా నృత్య గీత వాద్య కోలాటములతో కోలాహలముగా వైభవోపేతంగా అమ్మవారి తిరుబ్రహ్మోత్సవాలు వేడుకలు ఎంతో వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. చక్కగా చూసిన వారి కళ్ళకి భాగ్యమే కదా. ఇంతటి సౌభాగ్యాన్ని మనందరికీ కూడా ప్రసాదించని జగన్మాతకి అనేక విధములుగా మనం కొనియాడుతూ చక్కగా ఈ విధంగా కొనియాడదాం. పద్మ వందే పద్మకరం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణై నానావిధైర్భూషితాం భక్తాభీష్టబలప్రదం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజ పంకజ శంఖపద్మనిభిర్యుక్తాం సదా శక్తిభిః సరసిజనిగతే సరోజహస్తే ధవలతరాం శుకగంధమాల్యశోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీతమహ్యం అంటూ చక్కగా అందరం కూడా కీర్తిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమో పద్మావతీదేవ్యై నమః అని చెప్పి అందరూ కూడా మనసా వాచా కర్మణ ఆ యొక్క జగన్మాత తిరునామాన్ని మనసారా కొలుచుకొని అందరూ కూడా తరించగలరు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. అందరూ కూడా అమ్మవారిని ముత్యాల పందిరిలో దర్శించి తరించగలరు.
శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ఒక విశేషం అయితే ఉందండి. అదేమిటో కాదు, అమ్మవారిని మోసే అదృష్టం ఈ యొక్క వైష్ణవులకి, శ్రీ వైష్ణవులకి లభించింది. అది కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో మాత్రమే. తిరుమల శ్రీవారికి కానీ లేదంటే అమ్మ చుట్టుపక్కల తిరుమలకు సంబంధించిన ఆలయాల్లో కానీ వాహన బేరర్లు అని వేరుగా ఉంటారు. వారైతే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు కానీ వివిధ సేవల్లో వారిని వారు ఆ భుజస్కంధాల మీద స్వామివారిని అమ్మవారిని మోస్తూ బయటకు వస్తారు. కానీ ఇక్కడ తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో ప్రత్యేకంగా శ్రీరంగం నుండి వస్తారండి శ్రీ వైష్ణవులు. వారే ఈ యొక్క అమ్మవారి యొక్క సేవను చేస్తూ ఉంటారు. మళ్ళీ వీళ్ళు ఎప్పుడు వీళ్ళెవరు అంటే కనుక వాళ్ళందరూ కూడా ఎక్కడ అంటే వాహనం బేరర్లు అయితే కాదు వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఒక ఉద్యోగస్తులు, కొంతమంది రిటైర్ ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు. అలాగే అందరూ కూడా చాలామంది ఒక యాభై మంది దాకా వస్తారట వాళ్ళు. ఎప్పుడైతే ఈ బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి అనుకోగానే ఒక పది రోజులు సెలవులు పెట్టేసేసి తిరుచానూరు అయితే వచ్చేస్తారంటండి. వచ్చి అమ్మవారి యొక్క సేవలో పాల్గొంటారు. అమ్మవారిని ఉదయం సాయంత్రం ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్మవారిని బయటకు వచ్చేటప్పుడు వీరే మోసుకుంటూ తీసుకొస్తారు. అలాగే వీరు శ్రీరంగం రంగనాథ స్వామివారి ఆలయంలో కూడా తరచూ చేస్తూ ఉంటారు. అలాగే ఈ వీరు ఎప్పటి నుండో కొన్ని శతాబ్దాల నుండి అదే బ్రహ్మోత్సవాలు మొదలైన కాడ నుండి కూడా వీరే రావటం, వీళ్ళు వచ్చి ఆ యొక్క అమ్మవారి వాహన సేవలను మోయటం అనేది జరుగుతూ ఉన్నది. అదే క్రమంలో అమ్మవారికి ఈ యొక్క కార్తీక బ్రహ్మోత్సవాల్లో వారు కూడా ఈ సంవత్సరం కూడా వచ్చి వారందరూ కూడా ఆ యొక్క తల్లి సేవలో పాల్గొంటున్నారు. వీరికి టీటీడీ ఏమేమి ఇస్తాయి అంటే కనుక ఇస్తారంటే కనుక వాళ్ళకు రావటానికి దారి ఖర్చులు, వెళ్ళటానికి దారి ఖర్చులు, మళ్ళీ వాళ్ళు ఉండటానికి వసతి, వాళ్ళకి స్పెషల్గా ప్రసాదాలు చేయించటం, అంటే అన్నప్రాణాలు అందించటం అనేది స్పెషల్గా అందిస్తారు. వీళ్ళల్లో కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకుంటూ ఉండేవాళ్ళు ఉన్నారు, అన్ని రంగాల వాళ్ళు ఉన్నారు. వారి చెప్పగా ఏంటంటే కనుక అమ్మవారి యొక్క సేవలో పాల్గొంటే ఈ యొక్క వాహన సేవలు మోయటానికి వచ్చేవాళ్ళు మొక్కుంటారట. మా ఇంట్లో కనుక పిల్లాడు పుడితే ఇదని, మా ఇంట్లో కనుక ఇది వస్తే ఇదని, అలా ఏ మంచి జరిగినా అమ్మవారి సేవ కోసం వస్తూ ఉంటారంట. ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క పట్టపురాణి అయిన శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క సేవలో పాల్గొని వారు అమ్మవారి యొక్క సేవలు పొందుతారట. అది చాలా అదృష్టంగా వాళ్ళు అనుకుంటారంట. అక్కడి నుండి కూడా బ్రహ్మోత్సవాలకు వారు వస్తారంటండి. శ్రీరంగం నుండి శ్రీ వైష్ణవులు వారే మోస్తారు. అలాగే ఇంక చెప్పాలంటే కనుక వారి గురించి మిగతా వాహన బేరర్లు అయితే చొక్కా వేసుకుని అయితే స్వామివారిని మోస్తూ ఉంటారు. కానీ వీరు చొక్కా కూడా తీసేస్తారు, ఒక పైన కండవా కట్టుకుని చేస్తారు. అలాగే వీళ్ళకి కొత్త ఇప్పుడు వాహన బేరర్లు అంటే ఇప్పుడు మోసేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు వచ్చేవాళ్ళు అంటే వాళ్ళనే ఎక్స్పీరియన్స్ ఏం కాదు, వాళ్ళందరూ కూడా ఈ ఇవే మోస్తారు, ఎప్పుడు ఇదే మోస్తారు అనేది వాళ్ళు ఎవరు లేరు దాంట్లో. కానీ వచ్చి మోస్తారు. అమ్మవారి బ్రహ్మోత్సవాలు అయ్యేలోపు వాళ్ళకి అంటే మొయ్యలేని పని కదండి, తనకు రాని పని చేస్తే ఎవరైనా సరే ఏమవుద్ది, బొబ్బలు వచ్చేస్తాయి. అట్లానే వీళ్ళకి కూడా అలా బొబ్బలు వస్తూ ఉండేయంట, ఇప్పటికి కూడా వస్తూ ఉంటాయి. మీరు వాహన సేవలు చూసినప్పుడు చూడండి ఎప్పుడన్నా వాళ్ళకి లావుగా ఉబ్బటం కానీ ఇలా అయితే అనిపిస్తుంది. అయినా సరే అమ్మవారి కోసం, అమ్మవారి సేవ కోసం వారు అక్కడ నుండి వచ్చి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొనటం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇదండి వాహన బేరల గురించి చెప్పే కదండి. ఇదండి ఈరోజు వీడియో. అమ్మవారి అలంకారం ఎలా ఉంది ఏంటి చెప్పండి. ముత్యాల పందిరిలో ఆ యొక్క ఆ లక్ష్మీ నారాయణుడి యొక్క నారాయణి స్వరూపంలో అమ్మవారు మనందరికీ కూడా అనుగ్రహిస్తుంది. అందరూ కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.